భారత పురాణాల్లో చిరంజీవుల కథ. సంసారంలో అందరికీ జీవితానికి ఆరంభం ఉంటుంది, ముగింపు ఉంటుంది. కానీ భారత పురాణాల్లో మన మధ్య అమరులుగా జీవిస్తున్న ఏడుగురు అద్భుత వ్యక్తుల కథ తెలుసా? వారు ఎవరు? ఇప్పుడు వారు ఎక్కడ ఉన్నారు? చిరంజీవులు ఇప్పటికీ మన మధ్య ఉన్నారా? భారత పురాణాలు మరియు ఇతిహాసాలలో చిరంజీవులు అంటే మరణం లేనివారు. వీరు ఆధ్యాత్మిక శక్తులతోనూ దేవతల ఆశీర్వాదాలతోనూ ఎప్పటికీ జీవించేలా ఉంటారని విశ్వసించబడుతుంది. ఈ ఏడుగురు ఎవరో తెలుసుకుందాం. Ashwatthama ద్రోణాచార్యుని కుమారుడు, మానవునికి మించి శక్తులు కలవాడు. అశ్వత్థామనికి మహాభారత యుద్ధం తర్వాత శాపం కలిగింది. ప్రస్తుతం ఇతను గుజరాత్లోని నర్మదా నదీ తీరంలో తిరుగుతూ ఉంటారని అంటారు. మహాబలి విష్ణువు వామన అవతారానికి ప్రసిద్ధుడు. మహాబలి పద్మనాభ స్వామి ఆలయ ప్రదేశంలో విష్ణువు అనుమతి కోసం ప్రతి ఏడాది తిరిగి వస్తారని చెబుతారు. వేదవ్యాసుడు మహాభారత రచయిత, జ్ఞానానికి ప్రతీక. వేదవ్యాసుడు హిమాలయాలలో ఉంటారని, ఇంకా ఆధునిక యుగంలో కూడా తపస్సు చేసుకుంటూ ఉన్నారని ప్రాచీన కథనాలు పేర్కొంటాయి. హనుమంతుడు భక్తి, శక్తి మరియు సేవకు మరో పేరు. హనుమంతుడు ఈనాటికి కూడా భక్తుల పిలుపు అందుకుంటాడని భక్తుల నమ్మకం. అతను దక్షిణ భారతంలోని అనేక ప్రాంతాలలో కనిపిస్తాడట. Vibhishana రావణుడి సోదరుడు, ధర్మానికి నిలబడ్డాడు. Vibhishana ఈ రోజుకి లంక రక్షకుడిగా కొనసాగుతున్నాడని పురాణ కథలు చెప్పుకుంటాయి. Kripacharya కురువంశానికి గురువు, మహాజ్ఞాని. Kripacharya ఇంకా మహర్షుల సమూహంలో జీవిస్తూ కర్మయోగం బోధిస్తున్నాడని అంటారు. Parashurama విశ్వామిత్రుడి యుగంలో 21 సార్లు భూలోకాన్ని శుద్ధి చేసిన యోధుడు. Parashurama మరికొన్ని యుగాల తర్వాత కల్కి అవతారానికి ఉపదేశం చేయడానికి ఎదురుచూస్తున్నాడని చెబుతారు. ఈ చిరంజీవులు సజీవంగా ఉన్నారా? కానీ ఇక్కడి ఆలయాలు, ప్రాంతాలు మరియు ఆధునిక గమనాలను పరిశీలిస్తే మనకు వారి జాడల్ని కనిపెట్టడం గమ్మత్తుగా ఉంటుంది. Ashwatthama గురించి పురాణాలకు బలం చేకూర్చే రహస్యాల గురించి అనేక సంఘటనలు చోటు చేసుకున్నాయి. హనుమంతుడిని గోవాలోని ఒక పర్వతం దగ్గర చూసినట్లు అనేక కథనాలు ఉన్నాయి. ఈ అద్భుతమైన కథలు మన భక్తికి ప్రేరణగా నిలుస్తాయి. చిరంజీవులు నిజంగా మన మధ్య ఉన్నారా లేదా అనేది ఎవరికీ తెలియదు. కాని వారి కథలు మన ఆత్మకు చైతన్యం తీసుకువస్తాయి. మీకు ఈ కథలు నచ్చాయా? మీరు చిరంజీవుల గురించి ఇంకేదైనా విన్నారా? కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి.